ఇచ్చేసినటువంటి జిల్లా ప్రధాన న్యాయమూర్తి మరియు డిస్ట్రిక్ట్ హేమలత మేడం గారు, మెంబర్ సెక్రటరీ రాధికా జైస్వాల్ గారు, First additional junior civil high court member మరియు సీనియర్ న్యాయవాదులు, తర్వాత ఐఎస్ఎం వెంకటేశ్వర అధికారులు, కక్షిదారులు, కోర్టు సిబ్బంది, పోలీస్ సిబ్బంది అందరికీ కూడా శుభోదయం. చైర్పర్సన్ హేమలత మేడం గారిని కోరుతున్నాను. గారు, వారి కార్యవర్గం, తర్వాత పోలీస్ సిబ్బంది, కోర్టు సిబ్బంది, అధికారులు అందరికీ కూడా.
నుండి పోలీస్ సిరిసిల్ల ఠాకూర్ రాజు సింగ్ లావణ్య.
Also completed. Sir, మీ పేరేంటి? ఎస్, మీ పేరేంటమ్మా? మీకు లేదు కదా, బలవంతం మీకు లేదు కదా. సో మేడం చేస్తుంది.
మళ్ళీ కోర్టుకు రాకుండా వస్తుంది.
They came all the way from Vemulawada.
ఈరోజు మనం jathiya loc Adalat జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా రాజన్న సిరిసిల్ల లీగల్ సర్వీసెస్ అథారిటీ తరఫున నేను ఇక్కడికి విచ్చేసి మీ కేసులని రాజీ చేసుకుంటున్న అందరి కక్షిదారులకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మనం ఈ లోక్ అదాలత్లో కేసులు సెటిల్ చేసుకోవడం అనేది అందరికీ తెలిసిన విషయమే. మీరు ఇక్కడ ఈ కోర్టు ఈ లోక్ అదాలత్లో కనుక మీరు కేసులు రాజీ చేసుకుంటే మీకున్న సమయము, డబ్బు అన్నీ కూడా వృధా కాకుండా సేవ్ అవుతాయి. అదేవిధంగా అన్ని కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్లో సాధ్యమైనంత వరకు కేసెస్ అన్నీ కూడా రాజీ పడాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా అన్ని రకాలైన సివిల్ కేసులు, భూ తగాదాలు, అదేవిధంగా ఫ్యామిలీ మ్యాటర్స్ అన్నింటిలో కూడా కక్షిదారులు ఇంకా సమయము, డబ్బు వృధా చేసుకోకుండా ఇక్కడ లోక్ అదాలత్లో కేసులు రాజీ పడి మీ మీ సమయాన్ని, డబ్బును సేవ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. అదేవిధంగా అన్ని రకాలైన సివిల్ కేసెస్లో ఏవైతే సివిల్ కేసెస్ కాంపౌండ్ చేసేస్ ఇక్కడ రాజీ పడిపోతారో వాటన్నింటిలో కూడా మీకు కోర్టు ఫీజు వాపస్ ఇవ్వబడుతుంది. అదేవిధంగా భార్యాభర్తలు ఎవరైనా మీరు మీ ఫ్యామిలీ మ్యాటర్స్ విషయంలో కోర్టులో కేసు వేసుకుని ఉంటే కనుక మీరు ఎన్ని సంవత్సరాలు కోర్టుల చుట్టూ తిరిగినా చివరికి మళ్ళీ మీరు కలవడం అనేది ఒకటే దీనికి పరిష్కారం అండి. కాబట్టి నేను అందరినీ కోరుకునేది ఏంటంటే మీ మీ కేసులన్నింటినీ కూడా రాజీ చేసుకుని లోక్ అదాలత్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.